జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. చాలా సంతోషం మీ అందరినీ ఈరోజు చూడటం. గోదాదేవి అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవంలో మేము మమ్మల్ని అతిథిగా పిలిచారు. మీరందరూ ఏమో చక్కగా స్వామివారిని చూస్తున్నారు, నన్నేమో ఇక్కడ కూర్చోబెట్టారు. మరి నేను ఏంటి స్వామి, మరి మిమ్మల్ని ఎలా చూడాలంటే ఎదురుగా అద్దంలోంచి స్వామివారు నాకు చక్కగా కనిపిస్తున్నారు. చాలా ఆనందదాయకమైన విషయం ఇది. అద్దం పెట్టిన వారికి కృతజ్ఞత. స్వామివారు నాకు చక్కగా కనిపిస్తున్నారు. చాలా ఆనందదాయకమైన విషయం ఇది. అద్దం పెట్టిన వారికి కృతజ్ఞత. విశ్వధర్మ పరిరక్షణ వేదిక రెండు తెలుగు రాష్ట్రాలకు గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాను. మా యొక్క విశ్వధర్మ పరిరక్షణ వేదిక నుంచి 108 మంది స్వామీజీల బృందం సనాతన ధర్మ పరిరక్షణ కోసం అహర్నిశలు కృషి చేస్తూ ఉంటుంది. అనేక రకాలైనటువంటి సమస్యల నుండి పరిష్కార మార్గంగా మా స్వామీజీలందరూ కూడా ఎంతో కృషి చేస్తున్నారు. దానికి మీరందరూ కూడా అండగా ఉండి వారికి సపోర్ట్ చేస్తే సరిపోతుంది. సీతారామచంద్ర స్వామి వారి యొక్క, ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయం చాలా అద్భుతంగా ఉంది. నేను చాలా ఆలయాలకు వెళుతూ ఉంటాను. ఇక్కడ ప్రత్యేకత స్వామివారు లక్ష్మీ అనుగ్రహంతో ఈ వేప చెట్టులో స్వామివారు వెలియటం, ఆయన దక్షిణాముఖంగా ఉండటం చాలా కోరికలను చాలా ఈజీగా తీర్చేస్తాడనమాట. మీరందరూ చాలా అదృష్టవంతులు. చక్కగా ఆంజనేయ స్వామి ఇప్పుడు కలియుగంలో మీకు తొందరగా ఈతి బాధను తొలగించడానికి కలవ చండీ వినాయక తర్వాత స్థానం ఆంజనేయ స్వామి వారిదే. మనం రామచంద్రుల వారికి విన్నవించుకున్న త్రూ మనం శివుడికి ఎలా అయితే నందీశ్వరుడి ద్వారా చేస్తామో రామచంద్రుల వారికి అలాగే హనుమాన్ యొక్క అనుగ్రహం ద్వారా మనం ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. గోదాదేవి గారి గురించి మనకి చక్కగా వివరిస్తున్నారు. ఆమె భూలోకంలో పరమేశ్వరుడు ఎంత గొప్పటి వాడు చూడండి. దేవతలు కూడా భూలోకంలోకి రావాలని తప్పిస్తూ ఉంటారు. అలాగే విష్ణుమూర్తి, అలాగే లక్ష్మీదేవి రంగనాథుడిగా, గోదాదేవిగా మనకి తులసివనంలో అమ్మవారు ప్రత్యక్షం అవడం, వారిని విష్ణు చిత్తుడు తీసుకుని చక్కగా పెంచడం, కూతురుగా చూసుకోవటం, తను ఎంతో ఆనందమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్న తరుణంలో స్వామివారి మీద భక్తి ఆవేశం ప్రేమావేశంగా మారి ఆ యొక్క మాలలు ఆమెకు సమర్పిస్తూ తను ధరించి స్వామివారికి సమర్పిస్తున్న తరుణంలో తండ్రి తెలుసుకొని ఇవన్నీ మీరు వారు చెప్పారు కదా, మీరు విన్నారు చక్కగా. అంటే ఒక సాధారణ స్త్రీగానే వచ్చారు అమ్మవారు లక్ష్మీదేవి. ఇప్పుడు ఒకసారి అందరూ కూడా స్ట్రైట్ గా కూర్చొని కళ్ళు మూసుకొని మీ పక్కనే గోదాదేవి అమ్మవారు ఉంటారు. ఇప్పుడు ఈ కళ్యాణం చూడటానికి మీతో పాటు మీ పక్కన ఉన్నందుకు మీరు ఆమెకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒకసారి కన్నులు మూసుకొని గోదాదేవి అమ్మవారికి మీరు కృతజ్ఞతలు తెలియజేయండి. శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః. రాముల వారి క్షేత్రంలో వచ్చాము కాబట్టి ఒక అమ్మవారి మేము రాసినటువంటి ఒక పాటను కొద్దిసేపు ఒక చరణం వినిపిద్దాం అనుకుంటున్నాం. నాగరాజు గారు మీకు కృతజ్ఞతలు. మేము హిమాలయాల్లో రుద్రాక్షలపై, సాలగ్రామాలపై విశేషమైనటువంటి పరిశోధన చేశాం. అనేక అద్భుతమైనటువంటి అనుభవాలు మాకు జరిగాయి. సాలగ్రామాలు శంకరాచార్యుల వారి యొక్క స్ఫూర్తితో, ఆయన యొక్క అనుగ్రహంతో వేలాది సాలగ్రామాలు మా పీఠంలో ఉన్నాయి. మరి స్వయంభూ సాలగ్రామ శ్వేతార్క గణపతి సహిత శ్రీ చాముండేశ్వరి అనుగ్రహ పీఠం. ఇది హరిహర త్రిశక్తి పీఠం అన్నమాట. అమ్మవారు కూడా ఉంటారు దీంట్లో. నేను హిమాలయాల్లో గండకి నదిలో తపస్సు చేసి అనేక ట్రెక్కింగ్స్ చేసి అనేక సాలగ్రామాలను సేకరించే తరుణంలో షట్చక్ర సీతారామ సాలగ్రామం కోసం మేము ప్రయత్నం చేసాం, తపస్సు చేసాం. దానికోసం ఒక అద్భుతమైనటువంటి అతి పెద్ద షట్చక్ర సీతారామ సాలగ్రామం, హనుమత్ సాలగ్రామాలు దొరికాయన్నమాట. ఆ స్ఫూర్తితో ఒక చిన్న అమ్మవారి కీర్తనలో శ్రీ రామచంద్రుల వారి కీర్తన, మన అయోధ్య రామచంద్రుల వారికి లక్షల రూపాయలు విలువ చేసే హోమ ద్రవ్యాన్ని మేము ఆ హోమానికి పంపించడం జరిగింది. ఆ యొక్క హోమ ద్రవ్యం యొక్క సమయంలో ఈ పాటను అక్కడ డెడికేట్ చేయడం జరిగింది. నేను రెండు చరణాలు పాడతాను. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. రామ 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 రఘు రఘు రామ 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 రఘు రఘు రామ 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 శ్రీరామ రామ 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 రఘు రఘు రామ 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 రఘు రఘు రామ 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 శ్రీరామ రామ సీతారామ మా రామ మైథిలి రామ జన రామ జ్ఞాన రామ దశ దిశల దశరథ రామ రఘురామ రావణ మర్దన త్రేతాయుగ రామ భృగురామ పరశురామ పరివర్తన వ్రత రామ షట్చక్ర సీతారామ రామ హనుమసాల రామ రామ Chamundeswara Maharshi పూజిత మహిమా రామ భజే శ్రీ రామ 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 భజే శ్రీ రామ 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 భజే శ్రీ రామ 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 జయ రామ రామ సీతారామ మా రామ మైథిలి రామ జన రామ జ్ఞాన రామ దశ దిశల దశరథ రామ రామ. కాశీ శివుడే బోధించే తారక మంత్రం పేరే శ్రీరామ. వైకుంఠంలో శ్రీహరుడే భూమిపై నడిచే దారే శ్రీరామ. కలియుగం పాపాలకే ఔషధం శ్రీరామ. కలియుగం ధర్మానికే దర్పణం శ్రీరామ. ఏ సకల చరాచర సృష్టి పూర్వకర్మ పావనం శిఖరం శ్రీరామ. షట్చక్ర సీతారామ రామ హనుమసాల గ్రామ రామ Chamundeswara Maharshi పూజిత మహిమా రామ. ధన్యవాదాలు. షట్చక్ర సీతారామ హనుమసాల గ్రామ అనేది ఎందుకు రాయటం జరిగిందంటే, ఇది మనం తపస్సు చేస్తే లభించినది. అంటే గండకి నదిలో అలా తీస్తే వచ్చినటువంటి సాలగ్రామాలు అన్నమాట. అలా ఎన్నో వందలాది వేలాది సాలగ్రామాలని అనేక దేవాలయాలకు పంపించడం జరిగింది. త్వరలో తమరి యొక్క దేవాలయాన్ని కూడా మేము ఒకటి పంపిస్తాము.
ఇది షట్చక్ర సీతారామ సాలగ్రామం కోసం గండకి నదిలో 4 సార్లు వెతికాము, మాకు దొరకల. ముక్తినాథ్ వెళుతూ.
మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు. చాలా ఈరోజు ఒక అద్భుతమైనటువంటి అమ్మవారి దర్శనం, కళ్యాణం, అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయి.
ఎంతో ఆనందంతో ఉద్భవించారు వీళ్ళిద్దరు. గోవిందరాజ స్వామి వారు, గోదాదేవి అమ్మవారు చాలా చక్కటి ఎక్స్కర్షన్కి వచ్చినట్టుగా వచ్చారు కిందకి. వాళ్ళని మనం చక్కగా పంపించేసాం. అందరూ కూడా మనం ఎలా వచ్చామో ఇప్పుడు అప్పుడు కూడా కళ్యాణం జరిగేటప్పుడు అందరూ వచ్చి చూస్తా ఉన్నారు ఏం జరుగుతుందా అని. ఆమె అలా అంతరార్థమైపోవడం, జ్యోతిగా వారిలో లీనమైపోవడం అనేది ఒక అద్భుతమైనటువంటి సందర్భం. కాబట్టి ఇది గోదాదేవి కలియుగం ప్రారంభంలోనే వచ్చారు అంటే ఇప్పుడు కూడా సాధ్యమే, ఆమె మళ్ళీ రావచ్చు కదా, మీలోనే ఉండొచ్చేమో. కాబట్టి నిశ్చల భక్తికి ప్రతిరూపమే గోదాదేవి అమ్మవారు. కాబట్టి మీరు అందరూ కూడా ఈరోజు ఈ కళ్యాణంలో పాలుపంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఆయన నడిపిస్తున్న దేవాలయ ట్రస్టీ గారికి అందరికీ కూడా నేను శుభాశిస్సులు. మా యొక్క చాముండేశ్వరి అనుగ్రహ పీఠం నుండి మీ అందరికీ మంగళాశాసనాలు. శుభం భవతు మే సదాశివం.
చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. ఇది షట్చక్ర సీతారామం సాలగ్రామం కోసం గండకీ నదిలో 4 సార్లు వెతికాము, మాకు దొరకలే. ముక్తినాథ్ వెళుతూ.
రూపాని రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా అభివదన్ యదాస్తే. ధాతా పురస్తాద్యముదా జహార శక్రః ప్రవిద్వాన్ ప్రదిశశ్చ దస్రః.
అయోధ్య నుంచి మాకు బహుకరించినటువంటివి అంటే మేము హోమ ద్రవ్యాలు పంపించడం జరిగింది. వేలాది హోమగుండాలకి మన యొక్క మహర్షి హోమ ద్రవ్యాన్ని పంపించడం జరిగింది అన్నమాట. వేలాది ప్యాకెట్స్ పంపించినప్పుడు వాళ్ళు ప్రసాదంగా అయోధ్య వస్త్రాన్ని స్వామివారికి, రామచంద్రుల వారికి దాటించిన వస్త్రాలను మాకు కొన్ని పంపించారు. అది ఈరోజు ఆశీర్వాదంగా తీసుకురావడం జరిగింది.
యమామేధాశోభామానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.